Welcome to SR7 TV news.
భూమిలో ఉన్న లోపం వలన పంటలు రాక నష్టపోతున్న రైతులు భూమిలోని లోపాలను పరిశీలించి వ్యవసాయ శాఖ అధికారులు రైతులను తక్షణమే ఆదుకోవాలి. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం తాటిగుంటపల్లి గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని మండల వ్యవసాయ శాఖ అధికారి స్వాతి ఆధ్వర్యంలో బుధవారం రోజు నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన రైతులు మాట్లాడుతూ 3 సంవత్సరముల నుంచి భూమిలోని లోపం వలన వేరుశనగ పంటలు పెట్టిన రైతులందరూ పంటలు దిగుబడి రాక పంట పెట్టుబడి ఖర్చు ఎక్కువై నష్టపోతూ అప్పుల పాలవుతున్నారని వ్యవసాయ శాఖ అధికారి స్వాతికి వారి ఆవేదన వ్యక్తపరిచారు. సమస్యపై ఏవో స్వాతి స్పందిస్తూ పొలాల్లోని మట్టి నమూనాను సేకరించి మట్టి పరీక్షల ప్రయోగశాలకు పంపి పరీక్ష జరిపించి భూమిలోని లోపాలను కనుగొని రైతులకు తెలియజేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏవో స్వాతి మాట్లాడుతూ పంటల దిగుబడిని, రైతుల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, పంటల్లో రైతులు తీసుకోవాల్సిన మెలకువల గురించి అవగాహన కల్పించి వారి యొక్క సందేహాలకు పరిష్కారం తెలియజేయడం జరుగుతుందని, అలాగే ఉద్యాన పంటలపై, పాడి పరిశ్రమపై రైతులకు అవగాహన కల్పించడం, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో రైతు సేవా కేంద్రం సహాయకురాలు నందిని, ఏఈఓ సంతోషమ్మ, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
2 రోజులు పోతే అన్నీ అయిపోతాయి. మీ పథకం ఉద్దేశము మేమేంటంటే ఎప్పుడు ఆఫీసుల్లో కూర్చోంటే రైతులు మా మొహాలు చూసిండ్రు ఎప్పుడు, నేను ఎప్పుడు మీ మొహాలు చూసిండ్రు కాబట్టి మీ ద్వారా ఇట్లా మీతో బాగా పరిచయం పెంచుకొని మీకు ఏదైనా తొందరగా లబ్ధి చేకూరడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఏంటంటే ముందు మనం పొలం సందర్శించి పొలంలో ఏదైనా రైతుల సలహాలు సూచనలు ఇచ్చుకొని మనం మీటింగ్ పెట్టుకొని ఆ సలహాలు సూచనలు ఎట్లా నివృత్తి చేసుకోవచ్చు అనేది మనం చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఎండ పుట్టింది కాబట్టి పొలం మనం తర్వాతైనా పరిశీలించుకొని మనం మీటింగ్ పెట్టుకుందామని అనుకున్నాము. ఒకటి ఏంటంటే ఇప్పుడు సీజన్ కూడా అందరూ ఉలవలు కోసుకుంటున్నారు. సబ్సిడీకి ఏమో ఇచ్చిందాక.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి దేశం అభివృద్ధి చెందాలన్నా, మరి ప్రజలు అభివృద్ధి చెందాలన్నా, మరి రైతాంగం సక్రమంగా ఉంటేనే అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతాయి. మరి ఈ రైతాంగాన్ని అభివృద్ధి చేయడం కోసం మన ప్రభుత్వం మరి పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఈరోజు ప్రతి గ్రామంలో ప్రజల దగ్గర ఉండి మరి రైతులకు సంబంధించిన మరి పంటలపైన అవగాహన కల్పిస్తూ మరి అలాగే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, ఎలాంటి పథకాలు ఉన్నాయి, అలాగే పశుసంవర్ధక శాఖ నుంచి కూడా మరి రైతులకు అవగాహన కల్పిస్తూ అలాగే విద్యుత్ పరంగా కానీ ఇలాంటివన్నీ కూడా అవగాహన కల్పిస్తూ రైతాంగాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈరోజు మన ప్రభుత్వం ఏర్పాటు చేసి ఎంతో కృషి చేస్తున్నది రైతుల అభివృద్ధి కోసం. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం తాటిగుంట్లపల్లి గ్రామంలో పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ పొలం పిలుస్తోంది ఎంతవరకు రైతులకు ఉపయోగపడుతున్నది అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అన్న.
మరి మీరు దాదాపు 2-3 నెలల నుంచి కూడా ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
అవును,
మరి ప్రజలకు మీరు ఎంతవరకు అవగాహన కల్పిస్తున్నారు, ప్రజలు దీని మీద ఎంతవరకు ఆసక్తి చూపుతున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
దీని తప్పకుండా పర్లేదు.
ఓకే మేడం, నేను పట్టుకుంటాను, మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. మేము ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం దాదాపు 3 నెలల నుంచిగా మేము ఫీల్డ్ పైన అందరి రైతులు వీరబల్లి మండలంలో అన్ని గ్రామాలు మేము కవర్ చేశాము. అన్ని గ్రామాల్లో మేము ఇంతకు ముందు ఎప్పుడే కానీ మనము వ్యవసాయ కార్యాలయంలోనే ఉండేవాళ్ళము. కానీ ఈ ప్రభుత్వం ద్వారా మేము ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా అన్ని పొలాలకు, అన్ని గ్రామాలలో ఉన్న రైతులు ఏ పంటలు వేస్తున్నారో ఆ పంటలు వెళ్ళి సందర్శించేసి వాళ్ళకి సలహాలు సూచనలు అనేది మేము ఇవ్వడం వల్ల మళ్ళీ రైతులు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మళ్ళా మళ్ళా రైతులు అనేది సలహాలు సూచనల కోసం మా కోసం ఫోన్ చేయడం, సంప్రదించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎంతో బాగా చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి మనము ఏదైనా రైతులకి ఇబ్బందిమైన సమస్యలు ఏదైనా ఉన్నా కానీ మేము శాస్త్రవేత్తల ద్వారా కూడా ఆ రైతుకి ఏదైనా సమస్య ఉండి పంట మీద దాన్ని నివృత్తి చేస్తాము తొందరలోనే. మనము ఈ స్కీమ్ ద్వారా మనకు వ్యవసాయ శాఖ తరపున ఏవైతే పథకాల గురించి కానీ, లేదంటే రైతులకి ఏదైనా ఇబ్బంది రైతు భరోసా కానీ, అండ్ పిఎం కిసాన్ డబ్బుల గురించి అయితే నేను కానీ, లేదంటే ఏదైనా సబ్సిడీ గురించి కానీ, డ్రిప్ స్ప్రింక్లర్లు ఇవన్నీ కూడా రైతులకి అన్ని విధాలుగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క రైతుకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో అన్ని స్కీమ్స్ గురించి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈ స్కీమ్ అయితే మనకు రైతులు కూడా చాలా బాగా స్పందిస్తూ మనకి మీటింగ్లు బాగా కండక్ట్ చేస్తూ అన్ని పొలాల్లో మేము సందర్శించడం అయితే జరుగుతూ ఉంది.
ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమానికి మరి ఈ రైతు వ్యవసాయానికి సంబంధించిన అనుబంధ శాఖలన్నీ కూడా పాల్గొనాలి. మరి ఎందుకు పాల్గొనడం లేదు?
ఏం లేదన్నా, ఆ అనుబంధ శాఖలు కూడా మనం పాల్గొనడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మనకి వ్యవసాయ శాఖ తరఫున పాను మనకి ఉద్యాన శాఖ కూడా ఉంది. ఉద్యాన శాఖ తరఫున మనకి 4 మండలాలకి ఒక ఇన్ఛార్జ్ అనేది ఇవ్వడం ఉంది. ఆ వనిత అని ఈ హార్టికల్చర్ ఆఫీసర్ వారు ఉన్నారు. వాళ్ళు 4 మండలాల్లో ఎక్కడో ఒక చోట అటెండ్ అవుతారు. లాస్ట్ వీక్ మనకి ఇక్కడ అటెండ్ అయ్యారు వీరబల్లి మండలంలో. కాబట్టి ఈ రోజు సంబేపల్లి కానీ సుండుపల్లి కానీ అటెండ్ అయ్యి ఉండొచ్చు. మనకి అదే విధంగా పశువర్ధ సంవర్ధ శాఖ కూడా ఉంది. పశు సంవర్ధ శాఖకి మనకి వాళ్ళ డిపార్ట్మెంటు ఇది క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. పశు వైద్యశాల క్యాంపులు జరుగుతూ ఉంటాయి ప్రతి విలేజ్లస్లో. వాళ్ళకి 2 టీంలుగా డివైడ్ చేసి పొద్దున ఒక క్యాంపు ఒక విలేజ్లో, మధ్యాహ్నం ఒక క్యాంపు పెట్టుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళ షెడ్యూల్కి మన షెడ్యూల్కి కొంచెం గ్యాప్ ఉండడం వల్ల మేము ఈ టైంలో ఈ తాటిగుంటపల్లి గ్రామంలో పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఈరోజు ఏదో ఒక విలేజ్లో క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నారు, గడికోటలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి రాలేరు. రైతులు
కేవీకేకి సంబంధించి శాస్త్రవేత్తలు కూడా అటెండ్ కావాలి, మరి వాళ్ళు కూడా
అటెండ్ కావాలి. వాళ్ళు వచ్చేసేసి మనకి కేవీకే వాళ్ళు మనకి అటాచ్మెంట్ చేసింది లక్కిరెడ్డిపల్లి డివిజన్కి కడప కేవీకే ఉటుకూరు వాళ్ళు అటాచ్ చేశారు. వాళ్ళు వచ్చేసి కేవీకే లక్కిరెడ్డిపల్లి డివిజన్కి అంతటికీ గాను మనకి ఒక సైంటిస్టే అలాట్ చేశారు. కాబట్టి వాళ్ళకి టైమ్స్ అనేది మనకి వాళ్ళకి అడ్జస్ట్ అవునప్పుడు మనకి ఏదైనా రైతులు అదే పనిగా మనకి పెట్టాలి, మనకి కార్యక్రమం పెట్టాలి అన్నప్పుడు మేము ముందే టైం ఇంటిమేట్ చేస్తాము. ఆ టైంకి ఇంటిమేట్ చేసినట్టే మనకి పెడతారు. ఇంతకుముందు గత 3 నెలల్లో మనకి మానస సైంటిస్ట్ గారు వీరబల్లిలో ఉన్న అన్ని గ్రామాల్లో ఒక తాటిగుంటపల్లి, సానిపై గ్రామం తప్ప అన్ని గ్రామాల్లో అటెండ్ అయి ఉన్నారు. ఇప్పుడు కూడా దీని తర్వాత ఏదైనా రైతులకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడు నెక్స్ట్ వీక్ అయినా కానీ మేము ప్లాన్ చేసి మేడం అయినా రమ్మని చెప్తాము.
మరి రైతుల పంటలు వేయకపోయినా కూడా ఈ క్రాప్ నమోదు చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మీరు మీ అభిప్రాయం?
ఇక్కడ ఈ ఆరోపణలు అయితే నా వరకైతే ఇంతవరకు రాలేదు. అట్లాంటి ఆరోపణలు ఏదైనా వస్తే మీరు తప్పకుండా నాకు ఒక అర్జీ రూపంలో మీరు ఇస్తే మేము ఏదైనా అట్లా చేయడం జరుగుతుంది. మాకు ఇంతవరకు తాటికుంటపాడు గ్రామంలో ఏ రైతే కానీ అట్లా పంట వేయకపోయినా కానీ ఇట్లా రాలేదు. ఏదైనా అట్లా మా దగ్గరికి వస్తే మేము ఎంక్వైరీ చేసేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది.
ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి రైతులు దాదాపుగా ఆసక్తి చూపడం లేదన్నట్టుగా కూడా అనుమానం ఉంది. దీని మీద మీ అభిప్రాయం?
అదేం లేదండి. ఇప్పుడు సీజన్ అనేది మనకు రైతులు ఈ పంట ఈ టైంలో జనవరి టైంలో ఆల్రెడీ ముందే పంట వేస్తున్నారు. ఇప్పుడు అంతే ఉలువలు కానీ పంట కోత సమయమైంది కాబట్టి వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీగా ఉండడం వల్ల మనకు రైతు సంఖ్య అనేది తగ్గింది. మనకి ఎక్కువగా పంటలు వేసేది మన గ్రామంలో ఎక్కువగా జూన్ జూలైలో. మనకి ఆ జూన్ జూలై టైంలో కనుక పొలం పిలుస్తుంది కార్యక్రమం పెడితే గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
ఓకే.